మనం ఎవరం? మంత్రులం. ఎవ్రీ మినిట్ ఇంపార్టెంటే. జర్నీకి టైం అస్సలు వేస్ట్ చేయొద్దు. అందుకే ప్రజాసేవే ఫాస్ట్గా చేయాలంటూ హెలికాప్టర్ మస్ట్ అంటున్నారు మంత్రులు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక హెలికాప్టర్ పై ఎక్కువ చర్చ జరుగుతోంది. నిజామాబాద్ రైతు మహోత్సవ సభ ప్రాంగణంలో హెలికాప్టర్ కలకలం సృష్టించింది. పైలట్ సభా ప్రాంగణంలో ల్యాండ్ చేయడంతో గుడారాలు కూలిపోయాయి, ఫ్లెక్సీలు కొట్టుకుపోయాయి. దీంతో సభకు వచ్చిన రైతులు పరుగులు పెట్టారు.
నిజామాబాద్ జిల్లాలో రైతు మహోత్సవం ఘనంగా జరిగింది. అయితే హెలికాప్టర్ వల్ల కాసేపు సభ ప్రాంగణంలో గందరగోళం నెలకొంది. రైతు మహోత్సవంలో పాల్గొనేందుకు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ హెలికాప్టర్లో నిజామాబాద్ వెళ్లారు. అధికారుల సమన్వయ లోపంతో మంత్రుల హెలికాప్టర్ సభ ప్రాంగణంలో ల్యాండ్ అయింది. దీంతో సభ కోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు, గూడారాలు ఎగిరిపోయాయి. భయాందోళనలకు గురైన రైతులు, నేతలు అక్కడి నుంచి పరుగులు తీశారు. రైతు మహోత్సవం కార్యక్రమానికి కలెక్టరేట్ మైదానంలో హెలిప్యాడ్ను ఏర్పాటు చేశారు అధికారులు. ఈ కార్యక్రమం జరుగుతున్న గిరిరాజ్ కళాశాల మైదానంలో కూడా హెలిప్యాడ్ ఏర్పాటు చేశారు. అయితే అధికారులు సరైన సమాచారం అందించకపోవడంతో గందరగోళానికి గురైన పైలట్ కార్యక్రమం జరుగుతున్న ప్రాంతంలోనే హెలికాప్టర్ను ల్యాండ్ చేశారు. గూడారాలు, ఫ్లెక్సీలు కూలినా అదృష్టవశాత్తు ఎవరికీ గాయాలు కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇటీవల కొందరు మంత్రులు హెలికాప్టర్ను విపరీతంగా వాడుతున్నారన్న చర్చ జరుగుతుంది. హెలికాప్టర్ విషయంలో మంత్రి దామోదర రాజనరసింహ కొందరు మంత్రులపై హాట్ కామెంట్స్ చేశారు. కొందరు తక్కువ దూరానికి కూడా హెలికాప్టర్ వాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు తాను హెలికాప్టర్ ఎక్కలేదన్నారాయన. హెలికాప్టర్ మ్యాటర్పై పీసీసీ మీటింగ్లోనూ చర్చ జరిగినట్టు సమాచారం.